నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఖరీఫ్ పనులు మొదలుపెట్టారు. ఇప్పటికే తమ పొలాల్లో విత్తనాలు వేసుకునేందుకు సిద్ధమయ్యారు. కానీ రైతులు ఆశించినట్లే వర్షాలు సమయానికి కురుస్తాయా? వర్షపాతంలో ఎలాంటి మార్పులు వస్తాయో అర్థం కాని పరిస్థితుల్లో రైతులు అసలు ఎలాంటి పద్ధతులను అనుసరిస్తే మంచిది? తక్కువ నీటితో ఎక్కువ పంట సాగు చేసే ఆరుతడి పంటలను ఎలా వేసుకోవాలి? అతి తక్కువ వరి విత్తనాలతో వరి పంటను ఎలా సాగు చేయాలన్న అంశాలపై రైతుల సందేహాలన్నీ కూడా నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు విజయరామ్ గారు మనతో పాటు స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈ అంశంపై మీకు ఏదైనా సందేహం ఉంటే కనుక స్క్రీన్పై కనిపించేటువంటి మా నెంబర్లకు కాల్ చేసి డైరెక్ట్గా విజయరామ్ గారితో మాట్లాడి మీ మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు. సార్ గుడ్ మార్నింగ్ విజయరామ్ గారు.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా పంట వేసే సమయంలో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో రైతుకి కావాల్సింది ప్రధానంగా విత్తనం. మరి ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి పంట అయిన వరికి సంబంధించినంత వరకు విత్తన ఎంపిక ఎలా ఉంటే బాగుంటుందంటారు? బేసిక్ అదే కదా, అంటే విత్తనం మంచిది ఎంచుకుంటే కనుక ఖచ్చితంగా పంటను ఆశించినట్టుగా బాగుంటుంది. ఎలాంటి విత్తనాన్ని ఎంచుకుంటే మంచిదంటారు?
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకి, చేయబోతున్న రైతులకి దేశీ విత్తనం ఎంచుకోవటం అనేది చాలా కీలకమైన అంశం. దేశీ విత్తనంలో రోగ నిరోధక శక్తి ఉంటుంది, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అందుకనే మనం హైబ్రిడ్ విత్తనాలు చాలామంది ప్రకృతి వ్యవసాయం చేస్తా బీపీటీ, సోనా మసూరి వేస్తున్నారు. ఈ రెండు కూడా భగవంతుడు ఇచ్చిన విత్తనాలు కాదు. దీన్ని వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరగదు. త్వరగా షుగర్లు, మోకాళ్ళ నొప్పులు రావటానికి బీపీటీ విత్తనం బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు ఖచ్చితంగా బీపీటీ విత్తనాన్ని ఎవరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎవరు కూడా దయచేసి వాడమాకండి. అలాగే వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకున్నాం కానీ ఒక జల్లుపడి మళ్ళీ ఆగింది. దయచేసి మీరందరూ కూడా 10 నుంచి 20% ఖచ్చితంగా మీ వ్యవసాయ భూమిలో ఒక చెరువు తవ్వుకోవటం అనేది మీరు చేయవలసిన పని. దీన్ని యుద్ధ ప్రాతిపదికన చేస్తే భవిష్యత్తులో అకాల వర్షాలు వస్తాయి, లేకపోతే తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు కురుస్తాయి. అంటే సమతుల్యత దెబ్బతింది కాబట్టి ఈ ప్రకృతి దీన్ని మనం ఆ పడ్డ వర్షపు నీటిని ఖచ్చితంగా మనం ఒక బడిసి పట్టుకుని మన చెరువులో 10 నుంచి 20% చెరువు అనేది తవ్వుకోవటం అనేది యుద్ధ ప్రాతిపదికన మీరు చేస్తే కాలం కోసం ఎదురు చూడకుండా ఆ ఉన్న నీటితో ఆరితోటితో పంటలు పండించవచ్చు అన్నమాట. మొక్కలు నీళ్లు తాగవు, ఏ వరి మొక్క కూడా నీరు తాగదు. నీటి ఆవిరి కణాలు కావాలి, సగం గాలి సగం నీటి ఆవిరి కణాలు కావాలి. ఇలా కావాలంటే భూమిలో సేంద్రియ కర్బనం పెంచాలి. గత పంట అవశేషాలని ఎవరూ కూడా తగలపెట్టడం అనేది చేయరాదు. అది భూమికి ఆభరణం లాంటిది. సేంద్రియ కర్బనం అనేది ఎంత పెరిగితే మనకి నీరు అనేది అంత తక్కువ అవసరం ఉంటుంది. దాన్ని పెంచుకోవటం అనేది చేయాలి. పొలం గట్ల మీద మీరు చుట్టూ కూడా కంది ఇంకా బంతి కూరగాయలు వేసుకుని ఆ పంట తీసుకున్నాక ఆ అవశేషాలన్నీ కూడా ఎప్పటికప్పుడు పంట అయిన తర్వాత నేల తల్లికి సమర్పిస్తే మీకు సేంద్రియ కర్బనం పెరుగుద్ది. ఒక తేమతోనే మీరు పంటలు పండించవచ్చు, వరిని కూడా.
ఓకే అండి. ప్రధానంగా చూస్తే కనుక ఒక ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసుకోవాలంటారు?
ఒక ఎకరానికి మేము 500 కేజీలు దేశవాళీ విత్తనం ఇస్తున్నాము. కానీ 300 గ్రాముల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. మొక్కకి మొక్కకి దూరం 18 అంగుళాలు అంటే 45 సెంటీమీటర్లు. ఎటు చూసినా నిలువుగా అడ్డంగా చూసినా సరే ఇలా చేయాలి.
అడ్డంగా.
ఇది బీజామృతంతో శుద్ధి చేసుకుని ఒక మొక్క మాత్రమే నాటాలి, రెండు మొక్కలు కూడా అక్కర్లేదు. ఇచ్చే మేము హాఫ్ కేజీ విత్తనంలో ఇంకా మీకు నారు మిగిలి ఉంటుంది కాబట్టి ఏదైనా పక్షుల ద్వారా ఏదైనా నడాలు ఏమైనా కొన్ని ఇబ్బంది కలిగి కొన్ని మొక్కలు మొలక శాతం సరిగ్గా లేకపోతే మిగిలిన నారును అక్కడ పెట్టుకోవాలి. నాట్లు కూడా 14 నుంచి 18 రోజుల్లో మనం నాటుకోవాలి. ఇది అప్పుడు 3 నుంచి 3.5 అంగుళాలు మాత్రమే ఉంటుంది. ఒక మొక్క మాత్రమే నాటుకోవాలి.
ఓకే అండి. ముఖ్యంగా నాటుకునే పద్ధతి చూస్తే కనుక విత్తనాలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు? అంటే ఎలా దున్నుకోవాలంటారు?
ఇది లోతు దుక్కులు ఖచ్చితంగా దున్నకూడదండి. ఈ ఎద్దు నాగళ్ళు అయితే చాలా మంచిది. ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఆ ఎద్దు నాగలతో సంస్కృతి పెరుగుతుంది. ఒకవేళ మీకు అందుబాటులో అది లేకపోతే పవర్ టిల్లర్ అతి తక్కువ బరువు ఉన్నది మన భూమిలో దింపాలి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు వానపాములే భూమిని దున్ని చాలా చక్కగా మృదువుగా తయారు చేస్తుంది నేల తల్లిని. ఈ క్రమంలో బరువు నాగళ్లతో, బరువు ట్రాక్టర్లతో మీరు కానీ భూమిని దున్నితే మనం 10 అడుగులు మంచి వైపు వెళితే మళ్ళీ 20 అడుగులు వెనక్కి వైపు వెళ్తాం. అందుకని మనం బరువు నాగళ్ళతో కాకుండా అతి తక్కువ బరువు ఉన్న నాగళ్ళని మనం పవర్ టిల్లర్స్ని వాడి పైన 3 అంగుళాలు మాత్రమే దున్నుకోవాలి. ఇది పొడి దుక్కు దున్నే ముందు ఘనజీవామృతం ఎకరానికి 100 నుంచి 400 కేజీలు మీకు ఎంత అందుబాటులో ఉంటే అంత వేసుకుని తర్వాత మనం కరగడి చేసుకుని నాట్లు నాటుకోవాలి.
ఓకే. మీరు ఇంతకు ముందు చెప్తూ మొక్కకు మొక్కకు ఉండేటువంటి దూరం గురించి కూడా మాట్లాడారు.
అవును.
అంటే ఇలా దూరాన్ని పాటిస్తూ మొక్కకు మొక్కకు మధ్యలో అంటే నాటడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటారు పంటకి టోటల్గా?
అనేక ప్రయోజనాలండి. మొక్కకి మొక్కకి దూరం అనేది మనం దానికి ఎంత స్వేచ్ఛనైతే ఇచ్చామో అంత స్వేచ్ఛ ఇవ్వటం వల్ల ముందు ముఖ్యంగా భూగర్భ జలాలు పెరుగుతాయి. ఇది సాధారణంగా దేశీయ విత్తనాలన్నీ కూడా 4 నుంచి 5-6 అడుగులు ఎత్తు పెరుగుతాయి. ఇవి అడ్డం పడదు. పంట కాలం వచ్చేసరికి చివరి దశలో ఒరుగుద్ది కానీ పంట గింజ రాలతం కానీ లేకపోతే నీట మునిగితే మొలక కానీ రాదు. ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు అడుగున్నర దూరం అది ఆ వేరు వ్యవస్థ అనేది దగ్గర దగ్గర 1.5 నుంచి 2 అడుగులు లోతు, అంటే బాహ్యంగా భగవంతుడు దాని రూపం ఎంతైతే హైట్ ఇచ్చాడో భూగర్భంలో కూడా దాని వేరు వ్యవస్థ అనేది పటిష్టంగా చేశాడు. దీనివల్ల ఏమవుతుందంటే సేంద్రీయ కర్బనం అనేది భూగర్భంలో పెరుగుద్ది. రసాయన ఎరువులు వాడక ముందు భారతదేశంలో ప్రతి గ్రామంలో ప్రతి పొలంలోనూ సేంద్రీయ కర్బనం అనేది 3% ఉండేది. ఈ విష రసాయనాలు వాడిన తర్వాత అది 0.3%కి వచ్చింది. మన సేంద్రీయ కర్బనం పెంచుకుంటే మీకు ఆ తేమ అనేది ఏదైతే పంట తీసుకున్నాక వరి కొయ్యలు ఉన్నాయో భూమి మీద, మళ్ళీ వర్షాకాలంలో అది నీళ్లు తీసుకుని ఈ అడుగున్నర నుంచి 2 అడుగుల దూరంలో ఏదైతే వేరు వ్యవస్థ పటిష్టంగా వెళ్ళిందో మన విశాలంగా నాటడం వల్ల ఆ వేరు వ్యవస్థ ద్వారా ఈ నీళ్ళన్నీ కూడా వర్షపు నీళ్ళన్నీ ఆ లోపలికి రంధ్రాలుగా పెట్టుంటుంది భూమి అంతా కూడా వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండటం వల్ల. దానివల్ల భూగర్భ జలాలు పైగా పెరుగుతాయి. 8 సంవత్సరాలు పూర్తయిన నా వ్యవసాయ క్షేత్రంలో మొన్న వేసవికాలంలో దుక్కి దున్నితేనే లోపల తేమ ఉన్నది. దానివల్ల మనకి ఆ తేమతోనే మొక్క బతుకుద్ది, కానీ మీకు అదనంగా మొక్క నీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమన్నా ఇస్తే ఆరు తడి, దీంట్లో కలుపు మాత్రం నామమాత్రంగానే ఉంటుంది.
రైట్ సార్, మనకు కాలర్, ఫస్ట్ కాలర్ వికారాబాద్ నుంచి జితేందర్ రెడ్డి గారు. Hello
Hello sir.
Jitender Reddy గారు.
Hello
అయ్యా నమస్కారం, చెప్పండి.
నమస్కారం సార్. ఘనజీవామృతం ప్రిపేర్ చేసే ప్రాసెస్లో వాటిని 48 అవర్స్ చేసిన తర్వాత వాటిని మళ్ళీ ముద్దలుగా చేసి పెట్టితే తెల్లగా పురుగు అవుతుందండి. అట్లా అవుతుందా? అది కరెక్ట్ ప్రాసెస్ ఏనా?
ఘనజీవామృతం మీరు తయారు చేసుకున్నప్పుడు పూర్తిగా దేశవాళీ ఆవు పేడని లేదా దేశవాళీ ఎద్దుని వాడాలి. ఈ రెండు కూడా 4-5 రోజులు, వారం రోజులు పాత పేడ నుంచి ఈ రోజు ఉన్న పేడ అన్నీ మిశ్రమం చేయొచ్చు. మా పాతది కొత్తది అన్నీ కలిపి చేయొచ్చు. దాంట్లో తగినంత మూత్రం, ఎద్దు మూత్రం కానీ ఆవు మూత్రం కానీ ఉంటే ఆవు మూత్రం శ్రేష్టం. ఒకవేళ లేకపోతే సగం సగం కలుపుకోవాలి. 2 కేజీలు బెల్లం, శనగపిండి ఇవన్నీ కలుపుకుని నీడను ఆరబెడతాం అనేది మంచిదండి. నీడను ఆరబెడతాం అనేది మంచిది. ఈ విధంగా మీరు లడ్డు రూపంలో తయారు చేసుకుని ఎండిన తర్వాత 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. దీంట్లో ఎలాంటి మీకు పురుగులు రావు. దీన్ని మీరు 6 నెలలు నిల్వ పెట్టుకోవచ్చు. ఎకరానికి 100 నుంచి 200 కేజీలు వాడవచ్చు.
ఓకే అండి. వరిలో ఆరుతడి పద్ధతి అంటే ఏమిటి? దీనివల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటారు?
ఇప్పుడు మనం ఏదైతే నీరు పెడుతున్నామో వరికి కొన్ని ప్రభుత్వాలు వరి పంట వదిలిపెట్టేసండి, చాలా నీరు కావాలని అంటున్నారు. నిజానికి వరి కూడా నీరు అడగదు. వరి నీటిలో పెరిగే మొండి జాతి మొక్క, దానికి నీరు అది అడగట్లేదు, మనం ఇస్తున్నాము. ఆ మొక్కకి కూడా మనం ఆరుతడి పెడితే వేరు వ్యవస్థకి ప్రాణవాయువు అందుద్ది బాగా. అలా అందినప్పుడు అధిక దిగుబడి రావటానికి, తెగుళ్ళు తట్టుకోవటానికి మీకు గత 2 సంవత్సరాలుగా సరైన వర్షాధారం లేకపోవటం వల్ల వరి వేసిన వాళ్ళకి నీళ్ళు ఇవ్వటం కూడా కుదరక అలా వదిలిపెడితే దిగుబడి బాగా వచ్చింది. ఆ విధంగా చేసినప్పుడు వేరు వ్యవస్థకి ప్రాణవాయువు బాగుంది. వానపాములు ఎలాగో 15-16 అడుగుల్లో భూమిని గుల్ల చేయటం వల్ల వేరు వ్యవస్థకి బాగా ప్రాణవాయువు అంది, అధిక దిగుబడి రావటానికి తెగుళ్ళు తట్టుకునే శక్తికి దాంట్లో సహజంగానే ఏర్పడుద్ది.
తప్పకుండా అండి. గద్వాల నుంచి చెన్నారెడ్డి లైన్లో ఉన్నారు మనకి. హలో
సార్ నమస్కారం సార్, విజయరామ్ గారు.
అయ్యా నమస్కారం, చెప్పండి చెప్పండి
హలో సార్, సార్
అయ్యా, చెప్పండి చెప్పండి
చెన్నారెడ్డి గారు, మీరు టీవీ చూడడం మానేసి డైరెక్ట్గా మాట్లాడండి.
మీకు పాదాభివందనం సార్. సార్ నేను ప్రకృతి వ్యవసాయము 3 years అయింది సార్ చేయబట్టి.
చెప్పండి. సంతోషం.
సార్ సేంద్రియ కర్బన శాతం ఎంత ఉండాలి సార్? నేను టెస్ట్ చేసేయాలి ఇంకా.
ఆ సేంద్రీయ కర్బనం శాతం అనేది 3 నుంచి 4% పెరిగితే అద్భుతం అన్నమాట. ఇంకా మీరు దాంట్లో మీరు ఏ పంటలైనా పండించవచ్చు, ఆరుతడితో అద్భుతాలు చేయొచ్చు. ఆ విధంగా పెంచడానికి ప్రయత్నం చేయండి. కాష్ట పదార్థాన్ని ఏదైతే గత పంట అవశేషాలు ఉందో ఎక్కడా కూడా తగలపెట్టకుండా మీ పొలంలోనే కప్పి పెడతాం పంట అయిన తర్వాత అనేది మీరు చేయగలిగితే భవిష్యత్తులో మీకు తేమ శాతం అనేది భూమిలో బాగా పెరుగుద్ది. ఆ తేమ శాతంతో మీరు ఏ పంటలైనా పండించుకోవచ్చు.
ఓకే అండి. చిత్తూరు నుంచి చెంగల్రావు గారు లైన్లో ఉన్నారు. హలో
హలో నమస్తే సార్.
నమస్తే చెంగల్రావు గారు, అడగండి.
అయ్యా నమస్తే.
సార్ ఇప్పుడు మీరు వచ్చింది పవర్ టిల్లర్ వాడమన్నారు కదా సార్.
అవునయ్యా,
పవర్ టిల్లర్ వల్ల వానపాములు చనిపోతాయని చెప్పేసి అంటున్నారు సార్, నిజమేనా?
కరెక్ట్ కరెక్ట్, చనిపోతాయి. కానీ అది దానికి భగవంతుడు ఎలా నిర్మాణం చేశాడంటే అది రెండుగా అయినా సరే అది బతికే శక్తి దానికి ఇచ్చాడు. మరి ప్రకృతి వ్యవసాయంలో మరి వానపాముల సంఖ్య పెరుగుద్ది, మీరు అన్నట్టు కొంత నష్టం జరుగుద్ది. కానీ దీనివల్ల పంటకి ఏం నష్టం కాదు, మళ్ళీ అది చావటం అనేది కూడా జరగదు. రెండుగా చనిపోయినా విడిపోయినా కూడా బతికే గుణం దానికి ఉన్నది.
సార్ లక్ష్మణ్ రెడ్డి కరీంనగర్ నుంచి లైన్లో ఉన్నారు. హలో
సార్ నమస్తే సార్.
నమస్కారం
నమస్తే రెడ్డి గారు, అడగండి.
సార్ నా పేరు లక్ష్మణ్ రెడ్డి, కరీంనగర్ డిస్ట్రిక్ట్ చిగురువాడ మండలం నవాపేట గ్రామం మాది.
అయ్యా, చెప్పండి.
సార్ నేను సంవత్సర కాలంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. సార్ మీరు ఆరుతడి పంట అంటున్నారు, మరి దాంట్లో ఫస్ట్ దమ్ ఎలా చేసుకోవాలి, దాన్ని నాటు ఎట్లా వేసుకోవాలి, దాన్ని తడులు ఎట్లా ఇచ్చుకోవాలి, ఒకసారి విధానం చెప్పండి సార్ దాని గురించి.
మీరు ఫస్ట్ నారు పెట్టుకోవటము, దమ్ము చేసుకోవటం అంతా పూర్వ పద్ధతిలోనే చేసుకోండి. ఘనజీవామృతం ఎకరానికి 100 నుంచి 400 కేజీలు మీకున్న పరిస్థితిని బట్టి ఎకరంలో వేసి దమ్ము చేసుకోవటం అంతా కూడా సేమ్ పద్ధతులే, నాటడం కూడా సేమ్ పద్ధతులే. కొంచెం ఒక అంగుళం నీళ్లు ఉండేటట్టుగా మీరు నాటుకోండి. భూమిలో నీళ్లు పెట్టుకుని భూమిని అంతా కూడా చాలా చదునుగా చేసుకోవటం అనేది చేయాల్సిన పని. తర్వాత నాటిన 15 రోజుల నుంచి నీళ్ళు అనేది మీరు తగ్గించేసేయండి. ఎప్పుడైతే నాటిన 15 రోజులకి జీవామృతం ఇస్తారో అప్పుడు నీళ్ళు అనేది క్రమంగా తగ్గించేసేయండి.
సార్, వరిలో పిలకల దశ గురించి మాట్లాడుకుంటే అది చాలా ముఖ్యమైనటువంటి దశ.
అవునండి.
మరి పిలకలు బాగా రావాలంటే కనుక విత్తనం వేసుకునే దశలోనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్?
విత్తనం అనేది ఖచ్చితంగా బీజామృతం చేసి నాటుకోవటం అనేది చేయాలి. నాటిన 35 రోజుల్లోపు ఖచ్చితంగా 2 సార్లు మనం కోనోవేటర్ వేసుకోవాలి, కలుపు రాకుండా. కలుపు అనే కోనోవేటర్ అనేది ఏదైతే ఉందో అది కేవలం కలుపు కోసం కాదు, భూమిని వదులు చేసి గాలి ప్రాణవాయువు వేరు వ్యవస్థకు అందించడానికి కూడా 50% కలుపు కోసం. ఇలా 35 రోజుల నుంచి 40 రోజుల్లో ఖచ్చితంగా 2 సార్లు అనేది మనం కలుపు తీసుకోవాలి. తర్వాత వచ్చే కలుపు ఏదైతే ఉంటే అది మనం మనుషులు పెట్టి తీసుకోవడం, అది నామమాత్రంగా ఉంటుంది. 45 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇది దేశీ విత్తనాలన్నీ కూడా అడుగున్నర నుంచి 2 అడుగులు పెరిగిపోతాయి గుబురుగా. సూర్యరశ్మి ఏదైతే పడిందో దానివల్ల మనకి కలుపు వస్తుంది. ఏ మొక్క మీదైనా సరే అధిక సూర్యరశ్మి ఉన్నప్పుడే అధిక దిగుబడి ఉంటుంది. ఆ సూర్యరశ్మి అనేది ఇది బాగా గుబురుగా వస్తాం వల్ల దేశీ వరి విత్తనాలు కింద నేల మీద మీకు ఎండపడదు, అక్కడ ఏ కలుపు ఉన్నా సరే దాని మనుగడ అనేది ఉండదు. అందుకని ఈ హైబ్రిడ్ విత్తనాలన్నీ పొట్టిగా ఉండటం వల్ల ఆ కలుపు కూడా 2 నువ్వా నేనా అంటా వస్తాయి. ఈ దేశీ విత్తనం అలా కాదు, ఈక్వల్గా పెరుగుతాయి.
ఈక్వల్గా పెరుగుతాయి.
ఇదైతే 5 నుంచి 6 అడుగులు పెరిగిపోవటం వల్ల భూమి మీద నీడ పడదు, అప్పుడు కలుపు అనేది రాదు.
Right sir. Guntur నుంచి కొండారెడ్డి గారు. హలో,
నమస్తే సార్.
నమస్తే కొండారెడ్డి గారు, అడగండి.
సార్, ఇప్పుడు వరి విత్తనం డైరెక్ట్గా వెదబెట్టకూడదా? దేశీయ విత్తనం?
ఎదబెట్టుకోవాలంటే అక్కడ మీకు స్థానిక పరిస్థితులు బట్టి ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. అన్ని పొలాల్లో అది అనువైంది కాదు. మీకు చుట్టుపక్కల వచ్చే వాటరు చూసుకుని, లేకపోతే పదునుగా ఉన్నప్పుడు మీరు చేసే ప్రయత్నం చేస్తే మంచిది. ఎందుకంటే విత్తనం వేసిన తర్వాత ఈ రోజు రాత్రి పెద్ద వర్షం వస్తే కూడా ఇవన్నీ పోగుపడే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితులు మీరు చూసుకుని చేసుకోవటం మంచిది, చేసుకోవచ్చు కూడా. అంటే ఇది మొలక నానబెట్టి ముక్కు పగిలిన తర్వాత మీరు ఎదబెట్టుకోవటం మంచిది.
ఓకే అండి. హైదరాబాద్ నుంచి చైతన్య. హలో చైతన్య గారు, అడగండి.
హలో హలో, నమస్తే అండి.
అయ్యా నమస్కారం చెప్పండి. నమస్కారం చెప్పండి.
నమస్తే అండి. అది మీ ప్రోగ్రామ్ చూస్తాను అండి, చాలా బాగుంటుంది. నేను కూడా ట్రై చేశాను అండి, చాలా ఇది వానపాములు డెవలప్ కావటం కానీ ఇదంతా ప్రాసెస్ చాలా అది అంతా కరెక్ట్, చాలా బాగుంది.
అయ్యా
నాకు ఒక చిన్న ఇదండి, నాకు కొంచెం మంచి ఆవు కావాలండి, అది ఎక్కడ దొరుకుద్ది కొంచెం? అంటే నేను చాలా చోట్ల ట్రై చేశాను, ఏది మంచిదో ఏదో నేను గెస్ చేసుకోలేకపోతున్నాను.
ఇది దేశవాళీ ఆవును తీసుకోవాలండి. దేశవాళీ ఆవులు మీకు సంతల్లో దొరుకుతాయి.
అవును.
పెబ్బేరు సంత లేకపోతే కోదాడ సంత, చుట్టుపక్కల తెలంగాణలో ఒక్కొక్క వారంలో సంత జరుగుద్ది. మోపురం ఉన్న ఆవును మనం తీసుకోవాలి. మెడ వెనక ఎత్తు భాగం ఉన్న ఆవుకి గంగడోలు ఉంటుంది. ఆ మోపురం ఉన్న ఆవును మనం సెలెక్ట్ చేసుకుంటే స్థానిక ఆవులు అవన్నీ దాని పేడ మూత్రం మీరు ప్రకృతి వ్యవసాయానికి చాలా మేలు చేస్తాయి.
సార్, దేశీ రకాల విత్తనాలు ఎలాంటివి ఎంపిక చేసుకుంటే మంచిదంటారు? ఇంతకుముందు కూడా విత్తనాల గురించి మీరు చెప్పారు, అంటే కొన్ని రకాల విత్తనాల వల్ల షుగర్ వ్యాధులు కానీ మోకాళ్ళ నొప్పులు అవి వస్తున్నాయి అని చెప్పేసి.
అంటే ఎటువంటి ఎంపిక చేసుకోవాలి?
ప్రతి దేశీయ విత్తనంలో సూక్ష్మ పోషకాలు, పోషక విలువలు భగవంతుడు నిర్మాణం చేసి దాంట్లో ఔషధాలు పెట్టి మనకి ఇచ్చాడండి. దురదృష్టవశాత్తు మనం 60 ఏళ్ళ నుంచి ఏ దేశీయ విత్తనం వాడకుండా జీవనం సాగించాం. అందుకనే ఇన్ని రకాల సమాజంలో రోగ నిరోధక శక్తి తగ్గి హాస్పిటల్ నిర్మాణం జరిగింది. ఒరిస్సాలో సాధారణమైన రైతు దగ్గర కూడా 10 రకాల దేశవాళీ విత్తనాలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో మొత్తం కలిపి 10 దేశీ విత్తనాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో మనకి, అందుకనే మనకున్నన్ని హాస్పిటల్స్ ఒరిస్సాలో లేవు, అక్కడ అన్ని పేషెంట్లు కూడా లేరు. సాధారణ జీవితం గడుపుతున్నారు. అధిక దిగుబడి వైపు వాళ్ళు ఎవరు పరిగెత్తలేదు. అధిక ఆరోగ్యం కోసం వాళ్ళు మొదటి నుంచి అలాగే ఉన్నారు. మనం ఇప్పుడు అధిక దిగుబడి కాదు, అధిక ఆరోగ్యం అనేది మనం ఆలోచన చేయాలి. అంటే డబ్బు సంపాదిస్తే తర్వాత ఆరోగ్యం సంపాదించలేము. ముందు ఆరోగ్యం సంపాదిస్తే డబ్బు అయిన తర్వాత సంపాదించుకోవచ్చు. అందుకనే దేశీ విత్తనాన్ని ఎంచుకోవాలి. దీంట్లో ప్రధానంగా నివారణ అని నవారా విత్తనం, ఇది ప్రతి ఒక్కళ్ళు ప్రతి గ్రామంలో దీన్ని కొన్ని సంవత్సరాల పాటు దీన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. అలాగే సాధారణ కాన్ పౌతకి కుల్లాకార్, మళ్ళీ తల్లి దగ్గర పాలు, ఒకవేళ కమల పిల్లలు పుట్టినా సరే తల్లికి సరిపడే పాలు ఆ కుల్లాకారు విత్తనంలో ఉన్నది. వీటిని మనం కొన్ని సంవత్సరాల పాటు దీంతో మనం ప్రయాణం చేయాలి. ప్రతి గ్రామానికి ఈ విత్తనం వెళ్ళాలి. నవారా, కుల్లాకార్, అలాగే బహురూపి, మడుమురంగి, ఈ విత్తనాలు చాలా ఔషధ గుణాలు ఉన్నవి. ఈ విత్తనాలు మనం అందరం కూడా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతున్నాను.
అంటే ఈ దేశీ రకాల విత్తనాలు వాడడం వల్ల ఇవి కూడా సేమ్ టేస్ట్ కలిగి ఉంటాయంటారా మనం అంటే అంతకు ముందు అనుకున్నట్టుగా?
టేస్ట్ విషయంలో అద్భుతంగా ఉంటాయి. మన జీవితకాలంలో ఇప్పటి వరకు తినని వాళ్ళందరూ కూడా, అంటే ఎవరైతే 70-80 ఏళ్ళు ఉన్నారో వాళ్ళు గుర్తించగలుగుతారు ఈ టేస్ట్ని. ఈ అన్నము చాలా టేస్టీగా ఉండటం ఒకటే కాదండి, చాలా మృదువుగా ఉంటుంది. చాలామంది ఈ దొడ్డు రకం విత్తనాలు మనం తినలేము, చాలా సన్న విత్తనాలు అని అంటున్నారు. కానీ అన్నం వండుకునే ప్రక్రియ ఏదైతే ఉందో అమ్మమ్మలు చేసిన విధానం, ఒక ముందు రోజు రాత్రి నానబెట్టి బియ్యాన్ని ఎసరపెట్టి ఇత్తడి కుండలో కానీ లేకపోతే కుండలో కానీ వండుకుంటే అన్నం 3 రోజుల వరకు చెడిపోదు.
Right sir. పశ్చిమ గోదావరి నుంచి ఉమామహేశ్వరరావు గారు లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే సార్.
అయ్యా నమస్కారం.
నమస్తే.
విజయ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్తే అయ్యా, చెప్పండి
సార్, మా దగ్గర రక్తశాలి, సోనా కటక్, పులాకారు దేశవాళీ విత్తనాలు కొద్ది కొద్దిగా శాంపిల్స్ ఉన్నాయి సార్.
అయ్యా.
వాటి ప్రాముఖ్యత ఒకసారి చెప్తారా? వాటి
ఈ కులాకార్ అనేది చాలా గొప్ప ఇది. దీన్ని మీరు భవిష్యత్తులో ఒక విత్తన నిధిని ఏర్పాటు చేసి ఆ జిల్లా మొత్తాన్ని దీన్ని వ్యాపించేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. రక్తశాల హిమోగ్లోబిన్ పెంచుద్దని అంటారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఔషధ గుణాలు ఉన్నాయి, కానీ అన్నిటినీ మేము ఇంకా టెస్ట్ చేసే స్థితికి రాలేదు. ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చేస్తే బాగుంటుంది. ఉన్న ఇన్ని రకాల దేశీయ విత్తనాల్లో ఒక్కొక్క దాంట్లో 3-4 రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు నవార విత్తనం చూసుకున్నారనుకోండి, మోకాళ్ళ నొప్పులు, ఉబ్బకాయము, చక్కెర వ్యాధి నివారణకు, మోషన్ ఫ్రీ అవుతానికి ఈ 4 రకాలు ఉన్నాయి. దీంట్లో ఫైబర్ అనేది 17.5 రెట్లు ఎక్కువ ఉంది. అలాగే ప్రతి దాంట్లో 4-5 రకాల గుణాలు ఉన్నవి. కానీ అన్నిటిని మేము ఇంకా ఈ 8 ఏళ్ల ప్రయాణంలో అన్నిటిని మేము ప్రయోగం అయితే చేయలేదు. కొన్ని విత్తనాల మీద ప్రయోగశాలకు పంపించాము.
ఓకే అండి. వైజాగ్ నుంచి శంకర్రావు గారు. Hello hello. Okay, call hello
Sir.
అయ్యా చెప్పండి.
శంకర్రావు గారు,
శుభోదయం సార్.
శుభోదయం.
శుభోదయం అండి, అడగండి.
సార్, ఇప్పుడు మనకి ఎక్కువ మట్టుగా జీవామృతంకి దేశవాళీ ఆవులే ఎక్కువగా మనం వాటి మూత్రమే వాడాలి, లేదా జెర్సీ ఆవుల మూత్రం కూడా వాడొచ్చా అని.
మా జెర్సీ ఆవు కాదండి అది, దాన్ని మనం బయటికి పంపించేయటం బెటరు. అది విదేశీయుల కుట్ర. హరిత విప్లవం లాగా శ్వేత విప్లవం తీసుకొచ్చి మనకి ఇవన్నీ మన మీద రుద్దారు. క్యాన్సర్ రావటానికి ఉపయోగపడుతుంది. మనం ఖచ్చితంగా మూపురు ఉన్న దేశవాళీ ఆవు మూత్రమే వాడాలి. ఆవు అంటేనే ఇది, జెర్సీ ఆవు కాదు.
ఓకే అండి. జనరల్గా అంటే దేశీ రకం విత్తనాల గురించి మీరు చెప్తూ ఉన్నారు. ఈ పంటల దిగుబడి విషయంలో కానీ, అలాగే మనం పంట సాగు చేసేటువంటి ఆ టైంలో కానీ ఈ విత్తన ఎంపిక ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎంతవరకు రైతులు పాటిస్తున్నారు విధానాన్ని?
విత్తన ఎంపిక అంటే విత్తనం అనేది మనుగడండి, మానవ మనుగడకి ఇది మూలం, భగవంతుడి సృష్టి దేశీ విత్తనం అనేది. ఈ విధానాలు ఏ పద్ధతిలో రసాయనాలు లేకుండా చేసే రైతులు ఎవరన్నా సరే ముందు విత్తనం అనేది ఖచ్చితంగా దేశవాళీ విత్తనంతో మనం పంటలు పండించుకుంటేనే రోగ నిరోధక శక్తి పెరుగుద్ది. ఇది ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా దేశీ విత్తనాన్ని అర్థం చేసుకున్నారు.
అంటే దిగుబడి కూడా ఎలా ఆశించవచ్చు అంటారు దీని నుంచి?
దిగుబడి దీంట్లో మీకు మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు 18 బస్తాల నుంచి 20 బస్తాలు ఖచ్చితంగా వస్తుంది. అంటే పెట్టుబడి లేకుండా 18 బస్తాలు వస్తే, పెట్టుబడి పెట్టి 30 బస్తాలు వస్తే రెండు సమానమే, ఒక బస్తా 2 బస్తాలు అటు ఇటుగా.
సమానం అవుతాయి. అవును.
కానీ ఇక్కడ హాస్పిటల్ ఖర్చులు ఉండవు. అక్కడ మీరు 35 బస్తాలు తీసినా సరే హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ అందరి ఇళ్లల్లో ఏదో ఒక పేషెంట్ ఉన్నాడు, సంపూర్ణమైన ఆరోగ్యకరమైన ఇల్లు ఒకటి లేదు.
అవును. లేదు.
అందుకనే దేశీ విత్తనం తక్కువ దిగుబడినా సరే మనం దాన్ని ఎంచుకోవటం అనేది చాలా ఉత్తమమైన మార్గం.
ఓకే అండి. అండ్ ప్రజల్లో అవగాహన విషయం చూస్తే కనుక ఈ మధ్యకాలంలో సేంద్రియ వ్యవసాయంపై చాలా అంటే మీలాంటి అనుభవజ్ఞులు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం వల్ల చాలా విస్తృతంగా పెరుగుతూ వస్తోంది. మీ అంచనా ప్రకారం ఎంతవరకు ప్రజలు ఇటువంటి పద్ధతులు పాటిస్తూ ముఖ్యంగా రైతులు ముందుకెళ్తున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇది చాలా వేగవంతంగా జరుగుతుందండి. గత 9 సంవత్సరాల నుంచి ఈ పాలేకర్ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాము.
గడిచిన 2 సంవత్సరాల నుంచి మార్పు చాలా స్పష్టంగా కనబడుతుంది. 2017 చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో 9 రోజుల కార్యక్రమం చేసింది. అది ఆ కార్యక్రమంలో 2000 మందికి పాలేకర్ గారు శిక్షణ ఇవ్వటం జరిగింది. దీంట్లో 80% మంది 35 ఏళ్ళ లోపు వాళ్ళు వచ్చారు. దీంట్లో అధిక శాతం మంది వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు వచ్చారు. అంటే ఇది జీవితం ఇదే సరైన మార్గం అనేది అర్థం చేసుకున్నారు. రకరకాల మాధ్యమాల ద్వారా, ఛానల్స్ ద్వారా, యూట్యూబ్లో ఇవన్నీ చూసిన తర్వాత డబ్బు కాదు ప్రధానంగా, మనం ఆహారం అనేది మనం సరిదిద్దుకోవాలి. దాన్ని సరిదిద్దుకోవాలంటే ముందు భూమిని బాగు చేసుకోవాలి.
అవును సార్,
భూమి బాగుపడితే పంట బాగుపడుద్ది, పంట బాగుపడితే మనిషి బాగుపడతాడు, దాని తర్వాత మనసు బాగుపడుతుంది.
డెఫినెట్లీ
ఒకదానికి ఒక లింక్ ఉంది కాబట్టి ఇది వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు ఈ ఆసక్తి ఎక్కువ మంది వస్తున్నారు. ఇది రాబోయే 3 సంవత్సరాల్లో మనం ఊహించని మార్పు మన 2 రాష్ట్రాల్లో చూడగలుగుతాం.
ఖచ్చితంగా చూడాలి సార్. అండ్ చిత్తూరు నుంచి ఆనందరాజు గారు లైన్లో ఉన్నారు. హలో రాజు గారు నమస్తే,
హలో,
నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్తే.
నమస్తే అండి.
అడగండి.
రైట్ సార్, భూమిలో కర్బన శాతం ఎక్కువగా ఉంటే పంటలు బాగా పండుతాయి అంటున్నారు కదా, కాబట్టి కర్బన శాతం ఎక్కువ భూమిలో తయారయ్యేదానికి ఏమేమి మనం జీవన క్రియలు చేయాలా, అలాంటి ముఖ్యంగా మాకు తెలియపరిస్తే బాగుంటుందని.
అవునండి. ఇప్పుడు
దట్టు మళ్ళా వరిలో ఎక్కువ పోషక విలువలు శక్తినిచ్చే నాటు రకాలు ఉంటే తెలియపరిస్తే మేము చేసుకుంటాం. తిరుపతిలో ఏదైనా ఎగ్జిబిషన్ పెడితే దాంట్లో తీసుకునే దానికి అవకాశాలు ఉంటుందని నా ఉద్దేశం.
ఖచ్చితంగా అండి. మీకు సేంద్రియ కర్బనం పెరగాలంటే ఎత్తుగా పండించే పంటలు ఏవైతే ఉన్నాయో సపోటా, మామిడి, అరటి, ద్రాక్ష ఇవన్నీ కూడా ఎత్తు పంటలు ఉన్న పంటలు. అంటే రాయలసీమలో ఎక్కువ కూడా ఉద్యానవన పంటలు జరుగుతూ ఉంటాయి. ఆ పంటల్లో కింద పంటలు కూడా అంతా కూడా ఒత్తుగా సూర్యరశ్మి నేల మీద పడకుండా మీరు సజీవ ఆచ్ఛాదనం చేసుకోవాలి. దీంట్లో మీరు అలసందలు, బెబ్బర్లు, పెసలు, మినుములు ఒత్తుగా జల్లుకుని చేసుకోవాలి. దీంట్లో పంట నుంచి ఏది ప్రధాన పంట నుంచి ఏది కూడా ఇవి ఆశించవు. మీ కింద వేసే మీరు ఏదైతే మల్చింగ్కి వాడుతున్నారో సజీవ ఆచ్ఛాదనానికి వాడే పంటలు ప్రధాన పంట నుంచి ఏమీ ఆశించవు. పైగా ప్రధాన పంటకి ఇవన్నీ కూడా సూక్ష్మ పోషకాలు అందించే పని, నత్రజని అందించే పని ఇవన్నీ చేస్తాయి నేరుగా. అందుకని మీకు ఈ విధంగా ఒత్తుగా పంటను వేసుకుని సూర్యరశ్మి పడకుండా చేసుకుని దాన్ని భూమి మీద అలాగే ఉంచేసేయాలి. ఈ విధంగా మీరు ప్రతిసారి వేసుకోవటం వల్ల సంవత్సరం సంవత్సరం సేంద్రీయ కర్బనం శాతం పెరుగుద్ది. పడ్డ వర్షపు నీళ్ళు అనేది ప్రకృతి వ్యవసాయంలో పరిగెట్టవు. పడ్డ నీళ్ళని నుంచోపెట్టే శక్తి ప్రకృతి వ్యవసాయంలో ఉంటుంది. ఆ నుంచున్న నీళ్ళని భూమిలో ఇంకించే పని ఈ సేంద్రీయ కర్బనము, అలాగే దేశవాళీ వానపాము 15 అడుగులు లోతులో రంధ్రాలు చేయటం వల్ల ప్రతి చుక్క కూడా మన వ్యవసాయ భూమిలోనే డిపాజిట్ అవుతుంది.
ఓకే సార్, మనం అనుకున్నట్టుగా ఖచ్చితంగా అంటే వర్షాలు వచ్చాయి, రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. బట్ ఒక్కసారి కురిసి ఆగే మళ్ళీ వర్షాలు. మరి ఇటువంటి పరిస్థితుల్లో చివరిగా మన కార్యక్రమం చివరిలో రైతులకు ఇచ్చేటువంటి ప్రధాన సూచన ఏంటి? ఎటువంటి విత్తనాల ఎంపిక దగ్గర నుంచి మొదలు పెడితే కనుక ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్తే బెటర్ అంటారు?
దీంట్లో సేంద్రియ కర్బనం పెరగటానికి లైవ్ మల్చింగ్ ఒకటి చేసుకోవాలి. రెండోది వేస్ట్ డీకంపోజర్ వాడుతున్నారు కొంతమంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు. దయచేసి వేస్ట్ డీకంపోజర్ దగ్గరికి, ప్లాస్టిక్ మల్చింగ్ దగ్గరికి, హైబ్రిడ్ విత్తనాల దగ్గరికి మనం వెళ్ళకూడదు. పూర్తిగా దేశీవాళీ ఆవులతోనే ఈ వ్యవసాయం జరగాలి. దిగుబడి గురించి 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఎక్కువ ఆశించమాకండి. 18 నుంచి 20 బస్తాలు ఖచ్చితంగా వస్తాయి. మీ ఇంటి మందం కోసం వేసుకుని హాస్పిటల్ మొహం చూడకుండా జీవించాలనేది ఒక పాలసీగా పెట్టుకోండి. మిగిలిన దాన్ని అనుభవం వచ్చిన తర్వాత మీకున్న 4-5 ఎకరాల్లో స్టేజ్ వైజ్గా పెంచకుండా వెళ్ళండి. కానీ దిగుబడి కోసం మీరు 18 నుంచి 25 బస్తాలకు మించి మొదటి సంవత్సరం అయితే ప్రకృతి వ్యవసాయంలో రాదు.
Right sir, thank you so much అండి. స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు. అలాగే మీరు చెప్పినట్టుగా ప్రజల్లో, ముఖ్యంగా రైతుల్లో చాలా మంచి అవగాహన వస్తుంది. ఇది మున్ముందు మరింత పెరగాలని మనం కూడా ఆశిద్దాం. Thank you so much sir.
నమస్కారం, ధన్యవాదాలు.
సో ఇది ఇవాళ నేలతల్లి స్పెషల్ లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమం.